హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో ఒక మంచి ఐడియా అండి, సూపర్గా ఉంటుంది, మీ అందరికీ చాలా చాలా నచ్చుతుందండి. అదేంటంటే చూసేయండి, పాత లెగ్గింగ్ అండి. పాత లెగ్గింగ్ తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. 2 లెగ్స్ కూడా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకుని, ఇప్పుడు ఇంకా 2 పీసెస్ని ఒకదానిపైన ఒకటి ఈ విధంగా పరుచుకుని లెగ్గింగ్కి కింద వైపు నుండి, అంటే వెడల్పు తక్కువ ఉంటుంది కదా, అక్కడ నుండి ఇలా కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ మనకి థైస్ దగ్గర క్లాత్ వెడల్పు ఉంటుంది కదండి, అదంతా తీసేస్తే మనకేమవుతుందంటే క్లాత్ అంతా కూడా ఒకే వెడల్పులో వస్తుందండి. నేను 2 పీసెస్ని ఒకేసారి కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనకి ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. మనం ఇక్కడ మంచిగా సింపుల్గా ఒక క్లీనింగ్ బ్రష్ని తయారు చేసుకుంటున్నామండి. చాలా చాలా బాగుంటుంది, మనకి లేడీస్ అందరికీ చాలా బాగా వర్క్ అవుతుందండి ఈ టిప్ అయితే. ఇప్పుడు ఒక్కొక్క పీస్ని తీసుకుని మనం కట్ చేసాం కదా, కట్ చేసిన వైపు ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. గ్లూతో అతికించుకున్నా పర్వాలేదండి, నేనైతే ఈ విధంగా కుడుతున్నాను. ఈ బనియన్ క్లాత్ వచ్చేసి నార్మల్ మిషన్ మీద స్టిచ్చింగ్ అయితే సరిగ్గా పడదండి, అందుకే ఈ విధంగా కుట్టినా సరిపోతుంది. దీనికి అంతా కొంచెం అటు ఇటుగా వచ్చినా ఇబ్బంది లేదు, లేదంటే అతికించేయండి. నేను 2 పీసుల్ని ఈ విధంగా కుట్టాను. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టేసి మనం కుట్టుకున్న వైపున ఈ విధంగా హాట్ గ్లూ పెట్టేసి అతికిస్తున్నాను. నేను 2 రకాలుగా చూపిస్తున్నానండి, కుట్టినా అతికించినా ఒకటే అనమాట. మీకు ఏది వీలుగా ఉంటే దాన్ని ఫాలో అవ్వండి. ఈ విధంగా అతికించాం కదా, చూడండి ఇలా అతుక్కుంది. ఇప్పుడు ఇంకా మనం అతికించి కుట్టాం కదా, అక్కడ వదిలేసి మిగతా పార్ట్ అంతా కూడా ఈ విధంగా హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఇలా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం కట్ చేసేసాను. ఇప్పుడు ఒక చిన్న స్టిక్ కావాలండి మనకి, ఒక స్టిక్ అయినా లేదంటే నేను మాత్రం చీపుర్లో ఇలాంటి ప్లాస్టిక్వి గొట్టాలు ఉంటాయి కదా, దాన్ని తీసుకున్నాను. లేదంటే ఇలాంటి స్టిక్ ఉన్నా తీసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న లెగ్గింగ్కి ఇలా గ్లూ పెట్టేసి ఇలా చుట్టుకుంటూ వెళ్ళాలి. కొంచెం క్రాస్గా చుట్టుకుంటూ వెళ్ళాలండి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా మనకి ఇంట్లో ఏ మూలనైనా ఏ చిన్న వస్తువు పైన సరే సన్నటి డస్ట్ కూడా క్లీన్ చేసుకునే విధంగా సూపర్గా ఒక మంచి బ్రష్ తయారవుతుందండి. చూస్తున్నారా ఎంత నీట్గా చక్కగా బ్రష్ అయితే తయారైపోయింది. మనకి ఇలాంటి బ్రష్లు బయట కూడా దొరుకుతాయండి, కానీ వేస్ట్ అనుకునే వాటితో మనం తయారు చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది, మన పని అయిపోతుంది, రూపాయి ఖర్చు లేకుండా చక్కగా. పైప్ కనిపించకుండా ఇంకా మిగిలిన లెగ్గింగ్ ఉంది కదా, దాన్ని కట్ చేసి ఈ విధంగా పైపు మొత్తానికి అతికించానండి. ఇప్పుడు చూడండి ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. కొంచెం మనకి అందని ప్లేసెస్లో కూడా ఈజీగా ఈ బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చండి. కబోర్డ్స్ లేకపోతే ఇలా గాజు వస్తువులపైన కూడా అస్తమానం దుమ్ము పేరుకుంటూ ఉంటుంది కదండి, దాన్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా స్విచ్ బోర్డ్స్ అని సన్నటి డిజైన్ ఉన్న తలుపుల పైన, కబోర్డ్స్ పైన, ఇలా విండోస్లో కూడా సన్నటి డస్ట్ అయితే ఉంటుంది కదా, అదంతా ఈజీగా పోతుందండి. టిప్ చాలా బాగుంది కదండి. నచ్చితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.